సంగారెడ్డిలో టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. సంగారెడ్డి పట్టణంలో ప్రకృతి హోమ్స్ బిల్డర్స్&డెవలపర్స్ వారిచే బాలాజీ టౌన్షిప్ను నిర్వాహకులతో కలిసి ప్రారంభించిన టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి తమ నూతన వెంచర్లో అన్ని రకాల ప్రభుత్వ అనుమతులు, వసతులు కల్పించామని, లోన్ సౌకర్యం కూడా లభిస్తుందని నిర్వాహకులు అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో chief managing director RK Naidu, CEO Satyanarayana, director Chandrasekhar, Ram Prasad, Padela Laxman తదితరులు పాల్గొన్నారు.
Thank you madam, thank you. మీ సహకారాలు ఎప్పుడు మాకు ఉండాలి. సార్ సహకారం. లక్ష్మణ్ పిల్లై
పరమేష్.
మేడం, ఇది మేడం గారు బ్రోచర్ ఏది? ఫోన్ మైక్ ఏది?
మైక్ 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 అమ్మా.
మేడం చేత అలా పైన తీయండి.
బ్రోచర్ లాంచింగ్
గారు టీజీఐసిసి చైర్పర్సన్ ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు కూడా స్టాండ్ ఎందుకు చెప్పమన్నానంటే మీరు కూడా ధన్యవాదాలు చెప్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాం.
ఎంత బిజీగా ఉన్నా కూడా ఒక 20 నిమిషాలు మాకు కవియడం జరిగింది మేడం. ఒక 20 మినిట్స్ మాతోనే మాట్లాడింది. చాలా thanks madam. మీరు అంత బిజీ ఉన్నా కూడా మాకు ఒక 20 నిమిషాలు టైం ఇచ్చి మాతో మీరు స్పెండ్ చేసినందుకు. అలాగే చెప్పంగానే మళ్ళీ కాదనకుండా ఇక్కడ దాకా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు కూడా చాలా thanks madam. ఇలాంటి ఇంకా ఎన్నో వెంచర్లు మీ చేతుల మీదనే మేము లాంచింగ్ చేయాలని కోరుకుంటున్నాము. మీ సపోర్ట్ కూడా మాకు ఎప్పుడు ఉండాలి మేడం గారు. Thank you అండి.
ఇక్కడ కొనడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ కలను మరి ఇక్కడ నెరవేర్చుకోవడం అనేది కూడా చాలా సంతోషం. సంగారెడ్డికి ఎంత దూరం లేదు, ఇది కూడా టౌన్లోనే ఉంటుంది, టౌన్కే వచ్చింది కాబట్టి తప్పకుండా మా తరపున ఏదైనా డెవలప్మెంట్ కోసం ఏదైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా సహకరిస్తామని తెలియజేస్తున్నాను.
అని చాలా అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారు. Thank you Laxman గారు.
ఎన్ని ఇదున్నా అండదండగా ఎట్లా ఉన్నాడో లక్ష్మణ్ కూడా మీకు అట్లా ఉన్నందుకు కూడా మాతో కూడా పార్టీలు అదే విధంగా ఉంటాడు. ఏదున్నా కానీ మరి ధైర్యంగా అన్నీ కూడా చేయడానికి ముందుకు వస్తాడు. సరే, దేవుడు ఆయన కూడా మీకు కూడా అందరినీ నిండుగా చూడాలని కోరుకుంటున్నాను.
మా వెంకటనాయుడు గారు నా సోదరులు. ఎక్కడో చోట మేము బీరకాయ పీస్ లాస్ట్ 6-7 ఇయర్స్గా మేము ట్రావెల్ చేస్తున్నాము. సో సారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ప్రకృతి.
హస్తాలతో ఇది ఫస్ట్ వెంచర్ అండి. తర్వాత ఇన్ ఫ్యూచర్ ఏ వెంచర్ ఉన్నా మేడం చేతుల గారి మీదుగా సార్ చేతులు సార్ని కూడా తీసుకురావాలని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే నాకు వీర అభిమాని జగ్గారెడ్డి గారు. <laughs> సో ఆ సార్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఏ కార్యక్రమం
లో ప్రకృతి హోమ్ నిజంగా చెప్పాలంటే ల్యాండ్ చాలా బాగుంటుంది కన్స్ట్రక్షన్కి. అలాగే మరి మీరిచ్చే వసతులను బట్టి సంగారెడ్డి వాసులకు కూడా లోకల్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా తరపున ఏమన్నా వాళ్ళకు కూడా
తప్పకుండా మేడం, మీరు ఏది చెప్పినా చేయడానికి రెడీగా ఉన్నాం మేడం.
ఓకే, ఎందుకంటే ఫస్ట్ది కాబట్టి ఎప్పుడైనా ఫస్ట్ is best అంటారు. ఫస్ట్ ఇంప్రెషన్ మంచిగా ఉంటే ఇంకా కూడా మంచి అనుకూలంగా మీ అందరికీ వర్తిస్తాయి. ఇలాంటి ఇది ఒక్కటే స్టార్ట్ చేయడం కాదు, ఇలాంటి 100 చేయాలని నేను కోరుకుంటున్నా.
Thank you madam, thank you, thank you.
మరి మీరు ఇలాంటి కార్యక్రమాలు మాకు అందరికీ కూడా ఆనందపరిచే విధంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam.